జై శ్రీ గురుదేవ దత్త. ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క పాదాలకు నమస్కరించుకుంటూ గురుచరిత్ర 2వ అధ్యాయం చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం యాతశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మాలాం కుండేం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర. కాశీకోల్హామాహురే సహ్యకేషు స్నాత్వా జప్త్వా ప్రాశ్యతే చాన్వయన్యః. దత్తాత్రేయ స్మరణాత్ స్మర్తృగామి త్యాగి భోగి దివ్యయోగి దయాళుః.
హరే ఓం. నామధారకుడు శ్రీ గురువుని పాదపద్మాలను తలుచుకుంటూ ఆకలి దప్పికలను కూడా మర్చిపోయి కాలినడకనే గంధర్వపురం చేరుకున్నారట. ఆయన దర్శనం అవ్వకుంటే శరీరత్యాగం చేయదలుచుకొని శ్రీగురుడిని తలుచుకుంటూ, స్వామి, నీవు ఈ లోకంలోని సకల జనుల కష్టాలు కూడా తీరుస్తున్నావు, మరి నా కష్టాలు ఎందుకు తీర్చడం లేదు? గురువే త్రిమూర్తుల స్వరూపమని కోరిన తక్షణమే వారి మనోవాంఛలు తీర్చే స్వామివని చెబుతారే. వేదాలు ధర్మశాస్త్రాలు కూడా గురువు కన్నా ఎవరో ఎక్కువ కారని చెబుతున్నాయి కదా. నా సర్వస్వము మీరే అని నమ్మిన నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? మరి నా పరిస్థితి మీకు తెలియడం లేదా? మీకు నేనేమీ సమర్పించడం లేదని అనుకుంటున్నారా? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే తమ సేవకురాలైన మీకు నేను ఏమి ఇవ్వగలను? నేను అల్పుడను, పేదవాడను. కానీ మా పూర్వీకులందరూ కూడా మిమ్మల్ని నిత్యము పూజించారు కదా. వారిని చూసైనా సరే మీరు నాకు రక్షణ కల్పించాలి. నేను తప్పులు చేయకుండా ఒప్పులు ఎలా చేస్తాను? అజ్ఞానినైన నేను తప్పులు చేయడం సహజమే. అలిగిన చంటిపాపను తల్లి సముదాయించినట్లుగా నన్ను సముదాయించాలి. కానీ నా మీద కోపగిస్తే నాకు ఇక దిక్కెవరు అని నామధారకుడు దారి పొడవునా కూడా శ్రీగురుని అనేక విధాలుగా ప్రార్థిస్తున్నాడుట. అలా నడుస్తూ ఆకలి దప్పులు మరిచి ఆర్తితో శ్రీగురుడు తప్ప ఈ లోకంలో ఇంకేమీ లేదని రోదిస్తూ గంధర్వపురం వద్ద ఒక చెట్టు కింద నిద్రపోయాడుట. అతనికి కలలో భక్తుల పాలిట వరదాత అయిన సాక్షాత్తు పరమశివుడు కనిపించాడుట.
అలా కనిపించిన శ్రీగురునకు కలలోనే సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పాదాలను తన కన్నీటితో కడిగాడుట నామధారకుడు. ఆయనను సకల విధాలా పూజించాడుట. ఆయన దర్శనంతో అతని మనస్సు శాంతించిందిట. ఆయన రూపము హృదయములో స్థిరంగా నిలిచిపోయిందిట. నామధారకుని ఆ పరమశివుడు పైకి లేవనెత్తి ముఖాన విభూతి రాసి తల మీద చేయి వేసి ఆశీర్వదించారుట. ఆ తక్షణమే అతనికి మెలకువ వచ్చిందిట. తన శిరస్సు పైన ఆ పరమశివుడు చేయి పెట్టి ఆశీర్వదించిన అనుభూతి ఏదైతే ఉందో అది ఇంకా అలానే ఉందిట. ఆ తలకి విభూతి కూడా అలాగే ఉందిట. అతడు చుట్టూ తిరిగి చూశారుట. అక్కడ ఎవ్వరూ లేరుట. పైకి లేచి తన కలలో సాక్షాత్కరించిన శ్రీ గురువునే తలుచుకుంటూ ముందుకు కదిలాడుట నామధారకుడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఇలా శ్రీ గురుచరిత్ర 2వ అధ్యాయం సమాప్తము. హరి ఓం తత్సత్. వచ్చే ఆదివారం 3వ అధ్యాయంలో కలుద్దాము. అలాగే అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేస్తూ లైక్ మరియు కామెంట్ కూడా చేయగలరని ప్రార్థన. హరి ఓం తత్సత్.